షార్ట్ ఫిలిం సొసైటీకి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని Telangana short film making welfare association ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే కవ్వంపల్లి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ Telangana short film making welfare అసోసియేషన్కు కాంగ్రెస్ party అండగా ఉంటుందని చెప్పారు. అలాగే షార్ట్ ఫిలిం అసోసియేషన్కు ఎల్ఎండి కాలనీలో 5 గుంటల స్థలాన్ని కేటాయించాలని వారు కోరడంతో ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించారు. మొత్తం 6 టీములు పాల్గొనగా రేపటితో మ్యాచ్ ముగియనుంది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు ఐలి రమేష్ గౌడ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు కలర్ సత్తన్న రమేష్, జిల్లా అధ్యక్షులు చొపరి సుధాకర్, జిల్లా ప్రధాన కార్యదర్శి సీతామాలక్ష్మి, కణవేని శ్రీనివాస్, శీలం శ్రీనివాస్, అనితారాజు, బోనాచారి, జిల్లా అధికార ప్రతినిధి గవ్వ రాజేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మోరపల్లి రమణారెడ్డి, యూత్ అధ్యక్షులు చెన్నబోయిన రవి, దుర్గాప్రసాద్ తదితరులు ఉన్నారు.
ఉత్సాహాన్ని ఇచ్చేదే కానీ మనం ఫిజికల్గా కూడా ఎదగడానికి, ఫిట్గా ఉండడానికి దోహదపడుతుంది. ఎన్నో రోగాల బారిన ఉండకుండా పరిగెత్తడం వల్ల కానీ, వ్యాయామం వల్ల కానీ, క్రీడల వల్ల కానీ మన యొక్క శరీరాన్ని ఫిట్గా ఉంచడానికి దోహదపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శారీరక వ్యాయామంతో పాటు ఏదో ఒక క్రీడను ఎంచుకొని ఈరోజు క్రీడల్లో పాల్గొంటా ఉన్నారు. ఇక్కడికి విచ్చేసి క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొంటున్నటువంటి ప్రతి క్రీడాకారుని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఒక సుహృద్భావ వాతావరణంలో ఓడినా గెలిచినా సమానంగా తీసుకొని ఏమాత్రం కూడా భేదాభిప్రాయాలకు భేషజ్వాలకు పోకుండా మళ్ళీ ప్రయత్నం చేసే విధంగా బరిలో నిలిచి అన్ని టీములు కూడా పోరాటం చేయాలని, గెలుపు కోసం ప్రతి ఒక్కరం కృషి చేస్తాం, ఓడినా బాధపడొద్దని, ఓడినా గెలిచినా బరిలో ఉండాలని కూడా మీకు తెలియజేస్తూ.